హలో నమస్తే. మేము అనుకోకుండా beads షోకి అయితే వచ్చాము. నా హస్బెండ్ నాకు సర్ప్రైజ్ ఇచ్చాడు. నాకు beads show అంటే చాలా ఇష్టం అనమాట. నాకు beads కలెక్షన్ కూడా చాలా ఇష్టము. ఇక్కడ నేను వీలైనంత వరకు beads చూపిస్తాను. యాక్చువల్లీ మేము ఇక్కడ వచ్చాక అనుకోకుండా తెలిసింది ఏంటంటే under eight age childrens are not allowed అని. అయితే ఇంకా అద్వైత్ అల్లరి చూడాలి, చిన్న సౌండ్ చేసినా బయటికి వచ్చేసేయాలని చెప్పారనమాట. సో చిన్న సౌండ్ చేసినా మేము బయటికి వెళ్ళి రావడం అలా జరిగింది. బట్ వీలైనంత వరకు అయితే మీకు చూపిస్తాము. ప్రజెంట్ పడుకున్నాడు కాబట్టి మేము వీడియో తీయగలుగుతున్నాము. ఇక్కడ different different qualities of beads ఉన్నాయి. స్టార్టింగ్ వన్ డాలర్ నుంచి లైక్ హండ్రెడ్ డాలర్స్ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి వన్ డాలర్ అనమాట. Beads చాలా డిఫరెన్స్ తెలుస్తుంది మీకు. ఇది వన్ డాలర్ కదా, నేను వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. కాదు లైక్ నాకు వీటికన్నా ఇలా ఇట్లా తీసుకోవడం బెస్ట్ అనిపించింది వన్ డాలర్లో.
Eighty dollars.
లైక్ ఎప్పుడైనా వేసుకోవడానికి బాగా షైనీగా కూడా ఉంది. ఇవి ఒరిజినల్ కాదు, జస్ట్ ఇవి నార్మల్ అన్నమాట. సెమీ ప్రీషియస్ ఉన్నాయి కానీ కొంచెం కాస్ట్లీ ఎక్కువ అవి. అవి కూడా చూపిస్తాను మీకు డిఫరెన్స్. ఇందులోనే టూ డిఫరెన్స్ ఉన్నాయన్నమాట షైన్లో, లైక్ కట్ కట్ డిఫరెన్స్. కానీ కలెక్షన్ అయితే సూపర్ ఉంది. యాక్చువల్లీ ఇది నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసి సిక్స్టీన్ డాలర్స్ అన్నారు. బట్ తగ్గుతారేమో అని అడిగితే అసలు తగ్గట్లేదు, ఫిక్స్డ్ ప్రైస్ అంట. బట్ చాలా బాగుంది ఇది, నాకు నచ్చింది. లైక్ వెస్ట్రన్ వేర్కైనా శారీస్ మీదకైనా దేనికైనా బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే ఒకటి తీసుకుంటున్నాను.
ఇది
వచ్చేసి సెమీ ప్రీషియస్, అందుకే ఇంత కాస్ట్ ఉంది. Need only one string in this.
One string.
Yeah, only one string. ఒకటే స్ట్రింగ్ తీసుకుంటున్నాను, లైక్ వెస్ట్రన్ వేర్ మీదకి వేసుకోవడానికి మాత్రమే. మీకు చూపిస్తాను ఎలా ఉంది. ఇది వచ్చేసి కాస్ట్ చెప్పాను కదా ఆల్రెడీ సిక్స్టీన్ డాలర్స్, అసలు తగ్గరంట. సిక్స్టీన్ డాలర్స్ అంటే అరౌండ్ ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉంది. బట్ వర్త్ అనిపించింది నాకు. చూసారా క్వాలిటీ ఎంత బాగుందో. ఇది త్రీ డిఫరెంట్ షేడ్స్లో ఉంది, purple, pink, maroon and white కూడా అన్ని డిఫరెంట్ కలర్స్లో ఉంది.
కూడా
బాగుంది బాగుంది. ఇది కూడా వెస్ట్రన్ వేర్కి బాగుంటుంది. కానీ ఒక స్ట్రింగ్ ఎంత కాస్టో తెలియదు. What is the cost of this? Fifteen dollars. What's the name of this? What? M S S. Okay, M S S అంట, బాగుంది ఎంఎస్ఎస్. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇదైతే నేను తీసుకున్నాను. ఇప్పుడు మా అత్తయ్యకి మమ్మీకి తీసుకుంటాను. మా అత్తయ్యకి కూడా రూబీస్ అంటే చాలా ఇష్టం అనమాట. లైక్ మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ ఇవి ఇవి ఎంత కాస్ట్ ఉన్నాయి అని చెప్పి కనుక్కునే వాళ్ళం హన్మకొండలో. సో అత్తయ్య కోసం తీసుకుంటున్నాను ప్రజెంట్ నేనైతే. లైక్ వాళ్ళకి కొంచెం పెద్దగా ఇంత పెద్దగా ఉంటే బాగోవు కదా, లైక్ ఫ్యాన్సీ శారీస్ మీదకి బాగుంటుంది. కానీ అత్తయ్యకి ఏంటంటే అన్ని శారీస్ మీదకి ఇంక్లూడ్ అయ్యేలాగా ఉండాలి. బ్లాక్ beads అంటే చాలా ఇష్టం అత్తయ్యకి. సో బ్లాక్ beads అయితే ఖచ్చితంగా తీసుకుంటాను, మంచివి, కాస్ట్లీవి. ఇవి వచ్చేసి ఫైవ్ డాలర్స్. అంటే ఈ వన్ స్ట్రింగ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట ఇండియన్ కరెన్సీలో.
ఇవన్నీ ఫైవ్ డాలర్సే, అన్నీ ఇక్కడ ఉన్నాయన్నీ ఫైవ్ డాలర్స్. ఇవి వచ్చేసి త్రీ డాలర్స్, ఇక టూ డాలర్స్. అంటే క్వాలిటీ బట్టి ప్రైజెస్ ఉన్నాయి. నేను ఇందులో ఇప్పుడు టూ కలర్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. లాస్ట్కి అన్నీ తీసుకున్నాక కాస్ట్ ఏమైనా తగ్గితే డిఫరెన్స్ చూపిస్తాను. ఇంతకుముందు నేను చూసాను కదా, అది వచ్చేసి సిక్స్టీన్ డాలర్స్, ఇది వచ్చేసి ఫైవ్ డాలర్సే. చూసారా డిఫరెన్స్? ఇది సెమీ ప్రీషియస్, ఇది నార్మల్ అన్నమాట. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. లైక్ షైన్
చూడు.
అత్తయ్య వాళ్ళకి వచ్చేసి ఇవి తీసుకుంటున్నాను నేను. మినిమం ఒక టూ త్రీ స్ట్రింగ్స్ తీసుకుంటేనే సరిపోద్ది కదా డిజైన్కి. ఎలా ఉంది? లైక్ మీడియం సైజ్ వచ్చేలా తీసుకోవాలి నేను. ఎలా ఉంది? బాగుందా? అక్కడ వచ్చేసి నేను పింక్ కలర్ తీసుకున్నాను. ఇది అత్తయ్య కోసం తీసుకుంటున్నాను. అత్తయ్యకి నచ్చాయి, వీడియో కాల్ కూడా చేసి చూపించాను. ఇది వచ్చేసి టూ స్ట్రింగ్స్ అట్లా బాగోదు కదా, నేను ఒక సిక్స్ స్ట్రింగ్స్ తీసుకుంటున్నాను. సిక్స్ డాలర్స్కి ఒకటి అన్నాడు, బట్ let's bargain. ఒకసారి పెట్టుకొని కూడా చూపిస్తాను ఎలా ఉందో చెప్పు. శారీస్ మీదకి బాగుంటుంది. ఇవి నాకు బాగా నచ్చాయి బ్లాక్వి. ఇవి ఏమంటారో తెలియదు, అడిగి తెలుసుకుందాం. బట్ కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించింది, ఫోర్ డాలర్స్ అంట ఇది. బాగుంది కదా. అడుగుతాను కాస్ట్, కనిపించట్లేదు, లాస్ట్లో అడుగుతాను ఇవన్నీ కాస్ట్. ఇది కూడా ఒక డిఫరెంట్ టైప్, లైక్ ఇవి మనము డిజైన్ చేయించుకున్నాక చాలా బాగుంటాయి. ఇగో ఇది కూడా బాగుంది, కానీ ఇది శారీస్ పైకి ఇట్లా టూ స్ట్రింగ్స్ ఇట్లా తీసుకొని జస్ట్ ఏ లాకెట్ లేకుండా వేసుకున్నా బాగుంటుంది. How is this? One one ఇది వచ్చేసి dollars.
Yes.
Those all are seven dollars only, different different prices.
No, different, different price.
Okay, only for that line it is three dollars,
Yeah, only for that uh, special three.
three fifty. Yeah, this is J K right?
Okay. A K, A K,
A K A K and this is J.
J.
Okay, A K. This is A K and this is J. Two strings తీసుకుంటున్నాను, బాగున్నాయి. Like
It's all natural stone, natural color, natural stone.
natural stones.
Mm-hmm.
Okay, do have black diamond beads?
Black diamond.
Beads like black diamond beads.
No, I don't have it.
Okay, ఇది ఎలా ఉంది? బాగుందా?
ఇక్కడ ఒక్కొక్కటి వచ్చేసి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. కొన్ని మెన్షన్ చేశారు, కొన్ని మెన్షన్ చేయలేదు, మనం అడగాలి. అండ్ ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ వన్ డాలర్ నుంచి థౌజండ్స్ ఆఫ్ డాలర్స్ వరకు ఉన్నాయి. లైక్ రూబీస్ అయితే చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు అనిపించింది, వర్త్ అనిపించింది ఇండియాతో కంపేర్ చేస్తే. సఫారీ బీడ్స్ కూడా చాలా బాగున్నాయి. నేను వచ్చేసి ఆ రోజు ఎక్కువ కలెక్షన్ తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ డే మేము మళ్ళీ వచ్చాము. ఏంటంటే ఆ రోజు అద్వైత్ అల్లరి చేయడం వల్ల ఇంకా మేము తొందరగా వెళ్ళాల్సి వచ్చింది. లైక్ మమ్మీకి, అత్తయ్యకి అండ్ కొన్ని నేను బ్లాక్ డైమండ్ బీడ్స్ తీసుకున్నాను. ప్యూర్ కాదు, నార్మల్వి తీసుకున్నాను. సెమీ ప్రీషియస్లో ఫైవ్ డాలర్స్వి అండ్ టూ డాలర్స్లో బ్లాక్ డైమండ్ బీడ్స్ బాగున్నాయి, అవి తీసుకున్నాను. నెక్స్ట్ డే వచ్చేసి నేను ruby and sapphire beads, pearls తీసుకున్నాను. పర్ల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ముత్యాలు అయితే సైజ్ బట్టి కాస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కొన్నిటి దగ్గర నార్మల్వి కూడా కాస్ట్ చెప్తున్నారు. సో మనం చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసి తీసుకోవాలి ముత్యాలు. నేను వచ్చేసి ముత్యాలు ఒక్క స్టర్డ్ వచ్చేసి లైక్ ట్వంటీ ఫైవ్ డాలర్స్కి అలా తీసుకున్నాను. చెప్పడం ఎక్కువనే చెప్పారు, కానీ బార్గెన్ చేసి లాస్ట్కి ట్వంటీ ఫైవ్ డాలర్స్కి అలా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే పింక్ కలర్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి పర్ల్స్, అవి కూడా చూసుకోవాలి.
నేను ఏమేం కలెక్షన్ తీసుకున్నానో అన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్.